Pawan Kalyan గారి నామినేషన్ సందర్భంగా ఆయన యొక్క వివరాలను కూడా తెలియజేశారు. ఆయన ఏంటంటే ఆయన యొక్క సంపాదన ఈ 5 సంవత్సరాల కాలంలో 114.76 కోట్లు, ప్రభుత్వానికి చెల్లించిన పన్నులు 73.92 కోట్లు, ఆయన అందజేసినటువంటి విరాళాలు 20 కోట్లు, అప్పులు 64.26 కోట్లు. అంటే ఒక పక్కన రాజకీయ కార్యకలాపాలు చేసుకుంటూ మరో పక్కన సినిమాలు చేస్తూ ఆయన సంపాదించినటువంటి సంపాదన, ఆయన యొక్క ఖర్చులు, ఆయన యొక్క వివరాలు ఇచ్చారు. ఆయన విరాళాలు ఇచ్చింది కేంద్ర సైనిక బోర్డు కోటి రూపాయలు, మా సిటిజన్స్ అసిస్టెన్స్ అండ్ రిలీఫ్ ఫండ్కి PM citizens assistance and relief ఫండ్కి 1 కోటి రూపాయలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షలు ఇచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షలు ఇచ్చారు. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కు 30,11,717 రూపాయలు. Pawan Kalyan learning centre for human excellence అనే దానికి 2 లక్షల రూపాయలు. అంటే ఆయన చేసినటువంటి అప్పులు కూడా చూడండి. విజయలక్ష్మి విఆర్ అనే వాళ్ళ దగ్గర 8 కోట్లు, హారిక అండ్ హాసిని క్రియేషన్స్ 6,35,00,000, lead IT India private limited 6 కోట్లు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ 3.5 కోట్లు, ఎర్నేని నవీన్ 5.5 కోట్లు, ప్రవీణ్ కుమార్ 3 కోట్లు, మైత్రి మూవీ మేకర్స్ 3 కోట్లు, యశ్వంత్ ఫినాన్సర్స్ 3 కోట్లు, రాహుల్ కుందావరం 2,80,00,000, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ 2 కోట్లు, కొనిదెల సురేఖ 2 కోట్లు, కోటమిరెడ్డి సాహిత్యారెడ్డి 50 లక్షలు, లింగారెడ్డి లలిత 50 లక్షలు, ఏ దయాకర్ 45 లక్షలు, డివివి ఎంటర్ప్రైజెస్ 10 లక్షలు. ఇవన్నీ పర్సనల్ లోన్లుగా తీసుకున్నారు. ఆయన తీసుకున్నటువంటి కార్లన్నిటి కూడా ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇంత పెద్ద ఎత్తున అప్పులు చేసి ఇంత పెద్ద ఎత్తున రాజకీయ కార్యకలాపాలు, అంటే ఒక పక్కన సినిమాలు చేయట్లా, రాజకీయ కార్యకలాపాల్లో పడి వచ్చేటువంటి ఆదాయాన్ని కోల్పోతున్నారు. మరి అప్పులు చూస్తేనేమో మామూలు విషయం కాదు, అన్నన్ని కోట్ల రూపాయల అప్పులు వడ్డీలు పేరుకుపోయేటువంటి పరిస్థితి. మరి అంటే మిగతా నాయకులకేమో ఆస్తులు 5 ఏళ్లకి విపరీతంగా పెరుగుతున్నాయి. గతంలో జూబ్లీ హిల్స్లో 3 స్థలాలు చూపించారు గత ఎన్నికల్లో, ప్రస్తుతం ఒక స్థలం చూపిస్తున్నారు. అంటే 2 స్థలాలు అమ్మేశాడు ఈయన.
అంటే ఉన్న స్థిరాస్తుల్ని, కూడబెట్టినటువంటి ఆస్తులు మొత్తాన్ని అమ్మేసుకుని ఒక పక్కన ఆయన రాజకీయాలు చేస్తున్నారు. మిగతా రాజకీయ నాయకుల పరిస్థితి ఎట్లా ఉందంటే కోటాను కోట్ల రూపాయల ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. ప్రజలు కూడా ఆలోచించుకోవాలా, వీళ్ళకేమో ఆస్తులు తరిగిపోతూ ఉన్నాయి. ఒక సినిమా స్టార్స్ అయి ఉండి ఒక సినిమా చేస్తే కోటాను కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందేటువంటి అవకాశాలుండి వీళ్ళ ఆస్తులేం తరిగిపోతున్నాయి. ప్రజాప్రాతినిధ్య చట్ట ప్రకారం అధికార పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు వేరే వ్యాపారాలు చేయకూడదు. అయినా కానీ వాళ్ళ యొక్క ఆస్తులు పెరుగుతున్నాయి, వాళ్ళ యొక్క ఆదాయాలు పెరుగుతున్నాయి. మరి ఎట్లా సాధ్యం అనేది, ఎట్లా సాధ్యం అంటే ప్రజలు అధికారాన్ని ఇస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకుంటూ ప్రజలకు మేమేదో చేస్తున్నామని చెప్పి నమ్మబలికేటువంటి నాయకులనే ప్రజలు నమ్ముతున్నారు. సొంత ఆస్తులు నమ్ముకొని వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకుని ప్రజల కోసం రోడ్లెంబడబడి తిరిగే నాయకులనేమో రకరకాలుగా అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజల్లో రియలైజేషన్ ఎప్పుడు వస్తుందో, రియలైజేషన్ వస్తే ఇలాంటి దోపిడీదారులు ఎన్నిక కారు. వాళ్ళు వీళ్ళని కాదు, రాజకీయ నాయకులు, నేను ఆ పార్టీ ఈ పార్టీ అనట్లా, రాజకీయ నాయకులు రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే ఆస్తులు పెంచుకుంటున్నారో వాళ్ళని ఓడించగలిగితే ప్రజలు, సామాన్యులు, లేకపోతే ప్రజాసేవ చేద్దాం అనుకునే వాళ్ళు, తన యొక్క సొంత ఆదాయాన్ని ప్రజల కోసం ఖర్చు పెడదాం అనుకునే వాళ్ళు ప్రజాసేవ చేయటానికి ముందుకు పోవటానికి అవకాశం ఉంటుంది. దీని నుంచి ప్రజల నుంచి ప్రోత్సాహం లేకుండా ఏ నాయకుడు కూడా ప్రజలు గొర్రె కషాయవాడిని నమ్మినట్టు రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తుల్ని ప్రజలు నమ్ముతూ ఉంటే, సేవ చేద్దాం అనుకుని వచ్చేటువంటి వ్యక్తుల్ని అనుమానిస్తూ ఉంటే ఎవరైనా అందాకని ముందుకు పోగలుగుతారు. ప్రజలు ఆలోచించుకొని నిర్ణయించుకుంటేనే అది ప్రజలకు, ప్రజాస్వామ్యానికి మంచిది.